హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మినపరుబ్బుతో ఉల్లిగారెలు చేసుకుందాం. చాలా అంటే చాలా రుచిగా వచ్చాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. మీరైతే దీన్ని ట్రై చేయండి. ఒట్టి ప్లెయిన్ వడలు కాకుండా ఉల్లి వడలు అయితే దాని రుచి ఇంకా వేరుగా ఉంటుంది. ఉల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసి చేస్తాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ముందు రోజు ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యం కలిపి నానబెట్టుకుందాము. అలా నానబెట్టి మరుసటి రోజు దానిని మిక్సీ జార్లో గ్రైండర్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా థిక్గా చేసుకోవాలి. పలుచగా అయితే నీకు గారెలు రావు. అలా అని గట్టిగా చిక్కగా ఉన్న గట్టిగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సెమీగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం చూడండి, ఉల్లిగారెలు కదా మనం చేసుకుంటున్నాం, అందుకే పచ్చిమిర్చి వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ మూడు చాలా చక్కగా కలుపుకున్న తర్వాత దీనికి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. కొంతమంది అయితే వంట సోడా వేస్తారు ఫ్రెండ్స్. వంట సోడా అయితే అంత బాగుండదు, హెల్త్కి మంచిది కాదు. అత్యవసరమైతేనే మనం దాన్ని వాడదాం, దీనికైతే అవసరం లేదు. ముందు రోజు పప్పు నానేసుకున్నాం కాబట్టి అదే పొంగి వస్తాయి. దానికైతే మనం ఏమీ వేయక్కర్లేదు. గుల్లగా మృదువుగా వస్తాయి. అలాగే ఆరోగ్యానికి మినపప్పు అంటే చాలా బలం. మనం చికెన్ మటన్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ ఎంత ఉంటాయి ఈ మినపప్పులో అంత ఉంటాయి అంటారు. చూడండి, గారెలు అయితే ఇప్పుడు మనం నూనె వేగింది కదా ప్యాన్లో, గారెలు అయితే ఇలా వేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోలు మీకు పెడతాను. చూడండి, ఇలా ట్రై చేశాను. ఇలా చేస్తే ఇలా వచ్చింది. ప్లేట్ మీద పెట్టుకుని చూపిస్తారు కదా, అలా చేశాను. అలా అయితే అస్సలు బాగా రాలేదు. అందుకనే నేను చేత్తోనే వేస్తున్నాను. నాకు చేయితోనే అలవాటు. కానీ కొంతమంది ప్లేట్లో పెట్టి వేస్తారు, అవి ప్లేట్ కతుక్కుని ఉండిపోతాయి ఫ్రెండ్స్, రావు. సాధ్యమైనంత వరకు మీరు ఎలాగే వేయండి. చాలామంది పాలిథిన్ కవర్ మీద పెట్టి చేస్తారు, అలా చేసుకున్న మంచిదే. కానీ పాలిథిన్ కవర్ కదా, అందుకే నేను ఎప్పుడు పాలిథిన్ కవర్ మీద వేయను.
అంత మంచిది కాదు కదా. చూడండి ఎంత చక్కగా వేగాయో, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఈ విధంగానే చేసుకోవాలి. రుచికరంగా ఉన్నాయి, హోటల్ స్టైల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం అయితే గారెలు అయిపోయి ఇప్పుడు మనం దానికోసం చట్నీ నాడి చట్నీ చేసుకుందాం. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి ఎర్రగా చటపటమని తర్వాత శనగగుళ్ళు అయితే వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. అవి కూడా బాగా వేగిన తర్వాత చూడండి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాయి కదా. ఇలా వేగాయి. ఇప్పుడు దీన్ని మనం చక్కగా అన్నిల వైపులా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇందులోని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, శనగపప్పు అన్నీ వేసాను ఫ్రెండ్స్. చూడండి, అవన్నీ వేసిన తర్వాత దించుకునే ముందు కొంచెం కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేద్దాం. అప్పుడే దాని రుచి చాలా బాగుంటుంది. చూడండి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసాను. ఇప్పుడు మనం దాన్ని అయితే గ్రైండర్లో వేసుకుందాం. మిక్సీ జార్ పట్టుకుందాం. చూడండి, సాల్ట్ వేసాను. అలాగే దానికి సరిపడా వాటర్ కూడా వేసి మిక్సీ పట్టించాను. చూడండి, ఈ విధంగా వచ్చింది చట్నీ అయితే. చూడటానికి నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దీనికి చాలామంది పోపు వేస్తారు ఫ్రెండ్స్. పోపు అయితే అవసరం లేదు, ఇలానే బాగుంటుంది. మీరు దీన్ని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మినపగారెలు అయితే రెడీ కదా. మీరు న్యూ ఇయర్కి అలాగే సంక్రాంతికి అయితే కంపల్సరీ మనం కనుమ రోజు చేస్తాం కదా, నేను చెప్పినట్టుగా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.